Hello అండి, నేను మీ doctor Arvind Reddy. I'm AIG హాస్పిటల్లో పనిచేస్తున్నాను, కన్సల్టెంట్ thoracic surgery డిపార్ట్మెంట్లో. సో ప్రధానంగా నేను ఇప్పుడు నా ప్రాక్టీస్ని ఓన్లీ thoracic surgery అంటే ఛాతీకి సంబంధించిన ఆపరేషన్లు. అది ఎక్కడి నుంచి అంటే మన ఊపిరితిత్తులు, వా వాయువు తీసుకునే భాగం నుంచి ఛాతీలో ఉన్న ఎముకలు, ఛాతీ లోపల ఉన్న పదార్థ కండరాలు, ఛాతీకి సంబంధించిన అవయవాలు, వాటి సర్జరీ గురించి మాట్లాడుకుంటాము. నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేసేది ఏమంటే మన అవుట్కమ్స్ అనేవి, అంటే మనం సర్జరీ చేసిన తర్వాత ఎలా రికవర్ అవుతారు, ఎలా ఇంప్రూవ్ అవుతారు అనేది చాలా మటుకు నా నేను బలంగా నమ్మేది ఏంటంటే, ఒకసారి పేషెంట్లకి వాళ్ళు దేని గురించి సర్జరీ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, ఇది వాళ్ళకి అర్థమైనప్పుడు, వాళ్ళు సర్జరీ తర్వాత ఏం చేయాలనేది వాళ్ళకి అర్థమైనప్పుడు మనము అన్నిటికన్నా బెస్ట్ రిజల్ట్స్ అనేవి చూడొచ్చు అని. సో నేను నా experience more than ten years ఉంది. మనం more than thousands of patients surgery చేస్తున్నాము. అది చిన్న లంగ్ బయాప్సీ నుంచి న్యూమోథొరాక్స్ సర్జరీ కావచ్చు, వాయువు మీద పైపు సర్జరీలు కావచ్చు, అన్నవాయువు పైపు సర్జరీలు కావచ్చు, ఊపిరితిత్తులు వాటి క్యాన్సరు, వాటికి సంబంధించిన ఇన్ఫెక్షన్ సర్జరీ కావచ్చు, వాటి గాలి చేరడము వీటి వల్ల వచ్చిన ప్రాబ్లం కావచ్చు, లేదా దెబ్బ తగిలి యాక్సిడెంట్ అయ్యి వాటికి సంబంధించిన సర్జరీలు కావచ్చు. వీటన్నిటి గురించి నిదానంగా ఛానల్లో ఒక తర్వాత ఒకటి దాని తర్వాత ఒకటి చాప్టర్ లాగా మనం డిస్కస్ చేద్దాము. So this is just an introduction, నా గురించి ఫస్ట్ మీకు తెలియడం కోసం. లేటర్ మనం కొన్ని రోజులు నిదానంగా ఒకదాని మీద ఒకటి డిస్కస్ చేసి తెలుసుకుందాం. So welcome to my channel Inside the Chest with Doctor Arvind Reddy.